హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో చపాతీలు విడిగా కర్రీలు విడిగా చేసుకునే పని లేకుండా ఆలూ పరోటాని సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుని కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా గోరువెచ్చని వాటర్ని వేసుకుని పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక బౌల్లోకి ఉడికించుకున్న నాలుగు ఆలు వేసుకుని బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చిని చిన్నగా ముక్కలు చేసుకుని వేసుకుని ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి సరిపడగా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వరకు చాట్ మసాలా, కొద్దిగా కారం కూడా వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన పరోటాల కోసం చపాతీ పిండిని ఇంకొకసారి మిక్స్ చేసుకుని ఆ తర్వాత చపాతీ ముద్దల్ని ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో చేసుకుని పైన ముద్ద కన్నా లోపల ఉండే స్టఫ్ని కొంచెం ఎక్కువగా పెట్టుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ బల్ల మీద పొడిపిండి చల్లుకుని చపాతీని నెమ్మదిగా రోల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత చపాతీని వేసుకుని రెండు సైడ్లు నెయ్యి స్ప్రెడ్ చేసుకుని బాగా కాల్చుకుని తీసుకోవాలి. వేడి వేడిగా టమాటో కెచప్తో ఆలు పరోటా చాలా టేస్టీగా ఉంటుంది.